నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, దేశంలో ప్రముఖ వ్యూహకర్త ఇప్పటివరకు ప్రశాంత్ కిషోర్ అనే మాటే విన్నారు. ఇప్పుడు పీకేని మించిన సెఫాలజిస్ట్ కేకే ఏపీ రాజకీయాల్లో మారుమోగిపోతున్నాడు. కూటమి సునామీ ముందే ఊహించిన ఒకే ఒక్కడు అతను. తన సర్వేతో ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించాడు. కేకే ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అంకెలతో సహా ఇంత కరెక్ట్గా ఎగ్జిట్ పోల్స్ ఎవరూ చెప్పలేదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కూటమికి ఏకంగా నూట అరవై సీట్లకు పైగా సాధిస్తుందని కేకే సర్వే మాత్రమే అంచనా వేసింది. కానీ ఆయన మాటలు ఎవ్వరూ నమ్మలేదు. తాజాగా వెలువడిన ఫలితాల్లో కేకే చెప్పిందే నిజమైంది. కూటమి నేతలు సైతం ఇంతటి ఘన విజయాన్ని అందుకుంటామని ఊహించలేదు. ప్రత్యర్థులు సైతం బిత్తరపోయేలా, కూటమి నేతలు ఆశ్చర్యపోయేలా చేసిన కేకే ఏపీ పాలిటిక్స్ లో ఇప్పుడు స్పెషల్ అట్రాక్షన్ గా మారిపోయాడు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటరు ఎవరికి పట్టం కట్టారన్న దానిపైన తాజాగా పదుల సంఖ్యలో ఎగ్జిట్ పోల్స్ వెలువడ్డాయి. అయితే ఇందులో ఎవరూ కూటమి సునామీని ఊహించలేదు. కానీ కేకే సర్వే మాత్రం జాతీయ, లోకల్ సర్వేలకు భిన్నంగా కూటమి ఏకపక్షంగా విజయాన్ని నూటికి నూరు శాతం అంచనా వేసింది. TDP కి నూట నలభై నాలుగు స్థానాల్లో నూట ముప్పై మూడు స్థానాలు కైవసం చేసుకుంటుందని కేకే స్పష్టం చేశారు. అలాగే జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలకు గాను ఇరవై ఒక్క స్థానాల్లోనూ విజయం సాధిస్తుందని, పది స్థానాలకు గాను ఏడు స్థానాల్లో బీజేపీ గెలుపొందుతుందని కేకే సర్వే చెప్పింది. అటు వైసీపీకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో కేవలం పద్నాలుగు సీట్లు మాత్రమే పరిమితం అవుతుందని పేర్కొన్నారు. తాజాగా ట్రెండ్స్ అలాగే వచ్చాయి. ఇంకా చెప్పాలంటే కూటమికి ఆయన చెప్పిన దానికంటే కొంచెం ఎక్కువగా, వైసీపీకి తక్కువగా వచ్చాయి. తన ఎగ్జిట్ పోల్స్ ను ఎగ్జాక్ట్ పోల్స్ గా లెక్కించి మరీ కేకే వెల్లడించిన సర్వే అందరి దృష్టిని ఆకర్షించింది. కేకే అసలు పేరు కొండేటి కిరణ్. ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఎగ్జాక్ట్ పోల్ను వెల్లడించారు ఆయన. వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు వస్తాయని చెప్పగా ఆయన అంచనా వేసినట్టే గత ఎన్నికల్లో వైసీపీకి సునామీ వచ్చింది. ఇప్పుడు భారీ మెజారిటీతో కూటమి గెలుస్తుందని చెప్పగా అదే నిజమైంది. కేకే సర్వే ఫలితాలను తప్పుపట్టిన వాళ్లే ఇప్పుడు ప్రశంసలు కురిపిస్తున్నారు. కేకే ఏ విధంగా సర్వే చేశారో, ఎన్ని శాంపిల్స్ సేకరించారో తెలియదు, కానీ ఆయన లెక్క మాత్రం తప్పలేదు. మొత్తంగా కేకేను ఇప్పుడంతా పీకేతో పోలుస్తున్నారు కొందరు. దేశంలో ప్రశాంత్ కిషోర్ లానే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కేకే తయారయ్యారని కితాబిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తో మేము సెవెంటీ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. And ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.